కొంచెం అందమైన అర్థం వచ్చింది మరొకటి. సతాం అసంభవాయ, సంభవం అంటే పుట్టుక, అసంభవం అంటే పుట్టుక లేకపోవడం. సతాం అసంభవాయ అంటే సత్పురుషులకు పుట్టుక లేకుండా ఉండేటట్లు చేసే పరమాత్మకు నమస్కారము. ఇది ఇక్కడ చెప్తున్నారు. అందుకే ముందు సద్యుజనచ్ఛిదే, సత్పురుషులను ఆశ్రయించగానే వాళ్ళ దోషాలన్నీ పోగొట్టాడు. ఊరికనే దోషాలు పోతే ఎవడికి కావాలండి? మళ్ళీ తిరిగి రాకూడదు కదా వాడు. అందుకే సతాం అసంభవాయ, వాళ్ళ దోషాలు పోగొట్టి మళ్ళీ వాళ్ళని తిరిగి పుట్టకుండా చేసే పరమాత్మకు నమస్కారము. అతను ఎలాంటివాడు? ఆయన చేయగలడా? ఆయన తప్ప ఇంకోటి చే ఇంకెవడూ చేయలేడు. అఖిల సత్వమూర్తయే, ఆ మహానుభావుడు సర్వశక్తి సంపన్నుడు. అది ఇక్కడ సర్వశక్తి సంపన్నుడు, అది మర్చిపోవద్దు. సర్వశక్తి సంపన్నుడు ఏదైనా చేయగలడు, అంతేగాని ఆయన పట్టుకుని డౌట్ పడకూడదు. సర్వశక్తి సంపన్నుడు. పుంసాం పునః పారమహంస్య ఆశ్రమే వ్యవస్ వ్యవస్థితానాం అనుమృగ్యదాశుషే. ఇది అత్యద్భుతమైన మాట. ఈ మాట పరమహంస కనుక పలికాడు. ఎవరు? శుకయోగీంద్ర స్తుతి ఇది. పునః పారమహంస్య ఆశ్రమే వ్యవస్థితానాం పుంసాం అనుమృగ్య దాసుషే. ఇది ఇక్కడ అంటే పారమహంస్య ఆశ్రమంలో ఎవరైతే ఉన్నారో ఆ ఉన్నవాళ్ళు ఎవరిని వెతుకుతున్నారో ఆ వెతుకుతున్న దాన్ని వాళ్ళకిచ్చేవాడికి నమస్కారం. నేను కొంచెం అటు ఇటు తిప్పినట్టుందా? నేను తెలుగులోనే చెప్పాను అనుకుంటున్నా. పరమహంస ఆశ్రమంలో ఉన్నవారు దేనిని వెతుకుతున్నారో దానిని వాళ్ళకి ఇస్తాడన్నాడు ఇక్కడ. ఈ మాట చెప్పడంలో పరమహంస ఆశ్రమంలో ఉన్నవారు దేన్ని వెతుకుతారు? వాళ్ళు దేన్ని వెతికితే పరమహంసలు అనరు, తెలుసుకోండి. ఇక్కడ పరమహంసలు వాళ్ళు కూడా మేము పరమహంసలమండి అని చెప్పుకుంటూ కోపానికి తాపానికి ప్రేమకి లోనవుతూ ఆస్తిపాస్తులు పెంచుకునే ప్రయత్నం చేస్తూ ఉంటే వాళ్ళు పరమహంసలు అనరు. వాళ్ళు పరమహంస వేషాన్ని వృత్తిగా స్వీకరించారు అంటారు ఇక్కడ. ఉదర నిమిత్తం బహుకృత వేష, గురువుగారు ఎలాగో చెప్పారు మనకి ఇక్కడ. పరమహంసలు దేన్ని వెతుకుతారు? అన్నీ విడిచిపెట్టి పరమాత్మని వెతుకుతారు. అది తెలుసుకోవాల్సింది. అన్నీ విడిచిపెట్టి మనం అన్నీ వెతుకుతాం, అన్నీ వెతుకుతాం, అందుకే ఆయన ఎప్పుడూ దొరకడు, బాధ లేదు. అన్నీ విడిచిపెట్టి వెతికేవాడు పరమహంస. అసలు హంస శబ్దం వాడడంలోనే శుద్ధత్వాత్ హంస, శుద్ధమైన వాడని అర్థంలో హంస శబ్దం వాడారు. అంటే ప్రాపంచిక విషయవాసం లేని శుద్ధ బ్రహ్మజ్ఞానమే హంసలక్షణం. అంతేకాదు, హంస నిత్యానిత్య వస్తువు వివేకంతో పాలు నీరు కలిసిపోయి ఉంటే పాలు నీరు వేరు చేస్తుందన్నారు. అంటే మీకోసం పాలు ఒక ప్యాకెట్లో నీరు ఒక ప్యాకెట్లో పోస్తుందని అర్థం కాదు ఇక్కడ. పాలు నీరు కలిపి ఉంటే పాలను మాత్రమే స్వీకరించి నీటిని విడిచిపెట్టేస్తుంది. అలాగే అనాత్మైన ప్రపంచంలోనే ఆత్మస్వరూపుడైన పరమాత్మ ఉన్నాడు. మహర్షులు పరమహంసలు ఏం చేస్తారంటే ఆత్మస్వరూపమైన పరమాత్మనే ఆస్వాదిస్తారు, ఈ ప్రపంచ విషయాన్ని విడిచిపెట్టేస్తారు. అందుకు వాళ్ళు పరమహంసలు అన్నారు. అలాంటి పరమహంసలు ఎవరిని వెతుకుతున్నారు? ఇంతసేపు చెప్తే ఇంకేముంది, పరమాత్మ తత్వాన్ని మాత్రమే వెతుకుతున్నారు, ఆత్మని మాత్రమే వెతుకుతారు. కనుక పరమహంసలు అక్కడుండి వెతుకుతారు. అది ఇక్కడ అంటే అన్నీ విడిచిపెట్టి ఆయన్ని వెతకడమే పని పెట్టుకున్న వాళ్ళకు దొరుకుతాడు ఇది. అంతేగాని ఇవన్నీ చేస్తామంటే అది కూడా చేస్తామంటే దొరకడు, తెలుసుకోండి ఇక్కడ.
మీరు అమెరికాలో పారేసుకున్న వస్తువుని ఇండియాలో వెతికితే దొరకదు, తెలుసుకోండి. ఇక్కడ అక్కడికి వెళ్ళి వెతకాల్సిందే ఇక్కడ. కనుకనే ఆ పరతత్వాన్ని పరమహంసాశ్రమంలో మాత్రమే వెతకాలి ఇక్కడ. ఎందుకంటే వాడు అన్ని త్యాగం చేశాడు, విషయములన్నీ విడిచిపెట్టాడు, బ్రహ్మము తప్ప అన్యము లేదు. అలాంటి స్థితిలో వాడు దేన్ని వెతుకుతున్నాడని చెప్పడంలో వాడు అది తప్ప మరేది వెతకడు గనక వాడిని చూపించారు ఇక్కడ. పరమహాశ్రమ ఆశ్రమంలో వ్యవస్థిత, చాలా గొప్ప మాట. అందులో పదిలంగా ఉన్నవాడు. కొందరు అక్కడో అడుగు ఎక్కడో అడుగు వేస్తారు, అలా కాదండి, అందరూ దృఢంగా ఉండగలగాలి. ఆ పరమహంస ఆశ్రమంలో ఉన్నటువంటి మహాత్ములు దేనిని వెతుకుతారు అంటే కేవల బ్రహ్మత్వం, కేవల మోక్షం, దాన్నే వాళ్ళు అన్వేషిస్తారు. అన్వేషణ అనగా సాధన, ఇది తెలుసుకోవాలి. సాధన కనుక మృగ్య అంటే వెతకబడేది, మృగయతి వెతుకువాడు, వెతుకుతున్నాడు. కనుక పరమహంసలు వెతికేటువంటి పరతత్వం ఏదుందో దాన్ని ఇస్తాడు. పరమహంసలు వెతికే పరతత్వమే మోక్షము, బ్రహ్మము. ఇది దాన్ని ఇచ్చేవాడు ఈయన. ఆయన అనుగ్రహించకపోతే వాళ్ళకు కూడా దొరకదు, అది తెలుసుకోవాలి ఇక్కడ. కనుక పరమహంసలు వెతికే మోక్షము ఇచ్చేవాడు ఆయన. సన్యాస కృచ్ఛమశాంతో నిష్ఠాశాంతి పరాయణం. ఆ వాక్యమంతా ఇందులో ఉందండి విష్ణు శాస్త్రం. ఇంతకీ నన్ను భాగవత నమస్కార శ్లోకం చెప్పమన్నారా, విష్ణు శాస్త్రం చెప్పమన్నారా? ఇక్కడ చెప్పినా అదే తగులుతుంది, ఏం చేయమంటాం? సన్యాసకృత్ శమశాంతో, సన్యాసం అది పరమహంసాశ్రమం. పరమహంసాశ్రమం అంటే కాషాయ దండములు స్వీకరించి మిగిలిన కర్మలన్నీ పరిత్యజించినటువంటి వాడు. ఒక ఆయన అన్నాడు, ఈ రోజులు అందరూ సన్యాసులేనండి అన్నాడు. ఎందుకంటే సన్యాసి మొన్న మధ్య ఒకరికి సన్యాసాశ్రమం ఇస్తూ ఉంటే సన్యాసాశ్రమం ఇచ్చే పద్ధతి ఉంది. వాడు జంధ్యాన్ని తీస్తాడు, అంతవరకు చేసిన సంధ్యావందనాది కృత్యములన్నీ త్యజిస్తాడు ఒక పద్ధతిగా, ఒక పద్ధతిగా కర్మలు పద్ధతిగా చేస్తాడు. చేసిన తర్వాత పక్వత వచ్చిన తర్వాత అవన్నీ క్రమంగా విడిచిపెడుతున్నాడు. అయితే ఒక ఆయన అన్నాడు, మావాడు చిన్నప్పుడే సన్యాసి అయిపోయాడండి. ఎందుకంటే వాడు ఒడుగు చేసిన దగ్గర నుంచి జంధ్యం ఎక్కడో పడేశాడు, సంధ్యావందనం అసలు లేదు. కానీ మా వాడు సన్యాసి అయిపోయాడు, వాడు సన్యాసి అన్నాడు, సన్నాసి అంటారని చెప్పాల్సి వచ్చింది. వాడిని సన్యాసి అన్నాడు, భ్రష్టుడు అంటారు. కానీ భ్రష్టుడికి సన్యాసానికి విడిచిపెట్టిన వాడు అంటే ఇందాక చెప్పినట్టు నదిలో ఉన్నవాడు పడవదిలిస్తే మునిగిపోతాడు, ఒడ్డున చేరినవాడు పడవదిలిసి క్షేమంగా ఉంటాడు. అది తెలుసుకోవాలి ఇక్కడ. అందుకే కర్మభ్రష్టులు కావద్దు, సన్యాసుల్ని సరిగ్గా అర్థం చేసుకోండి ఇక్కడ. కనుక వాడు కాషాయ దండములు స్వీకరించి అన్ని పరిత్యజించాడు. ఇది ఆశ్రమ రూపమైన సన్యాసం. అయితే సన్యాసం అంటే అలా స్వీకరించిన వాళ్ళు చాలామంది ఉండవచ్చు, వారందరికీ మనం నమస్కారం చేసే చెయ్యాలి. ఈ సమయంలో పరమహంస అనే పదానికి ఉదాహరణగా కనబడే మహాత్ములు భారతదేశంలో ఎప్పుడూ కనబడుతూనే ఉంటారు, వారికి కొదవలేదు. అలాంటి పూర్వహంసల ఆశీర్వచనంలోనే మనం ఇక్కడ కూర్చున్నాం. ఎదురుగా పరమహంస జగద్గురు భారతీ తీర్థస్వామి వారిని భావన చేస్తున్నాం. ముందు వెనకలు వారే ఉన్నారు మాకు పరమహంస వారు. అలాంటి ఆశ్రమ స్వీకారం చేసి ఆశ్రమానికి తగ్గ స్థితిలో వ్యవస్థితులైన పరమహంసలు చాలామంది ఉన్నారు, వారికి నమస్కారం. కానీ అది వేషాలు వేసేవాళ్ళు చాలామంది కనబడుతుంటారు, దానికి దీనికి చాలా తేడా ఉన్నది. కనుక మనం పరమహంసలం కాము కదా అనక్కర్లేదు. అది వస్త్రస్థితో శరీరస్థితో కాదు, మనస్థితి కావాలి ఇక్కడ.
నీకు ఆ స్థితి పరమాత్మ ఇస్తాడు సన్యాసకృత్. కానీ గృహస్థుగా ఉంటూ కూడా మనస్సుతో సన్యాసం స్వీకరించవచ్చు. అంటే తాను కూడా ఇంకా లౌకిక విషయం లంపటత్వం విడిచిపెట్టి కేవలం సాక్షీభూతంగా వ్యవహరిస్తూ పరమాత్మని వెతికినట్లయితే వాడు పరమహంసే. ఇది తెలుసుకోండి. ఇక్కడ ఆ సన్యాసం అనే స్థితి గృహస్థు కూడా పొందగలడు. మరి పొందలేదా అంటే జనకాదయ అని తానే చెప్పాడు భగవద్గీతలో ఉదాహరణగా. అలాంటి వాళ్ళు ఉంటారు. అందుకే ఆ పరమహంస స్థితి ఆయన ఇస్తాడు. పరమహంస స్థితిలో వెతకబడే పరతత్వాన్ని ఆయన ఇస్తాడు. అలా ఇచ్చే ఆయనకు నమస్కారము అన్నాడు పరమ పరమహంస అయినటువంటి శుకయోగీంద్రుల వారు. ఈ శ్లోకంలో అంత అందంగా చెప్పారు ఇక్కడ. పుంసాం పునః పారమహంస్య ఆశ్రమే వ్యవస్థితానామనుమృగ్యదాసుషే నమో నమస్తేస్తు వృషభాయ సాత్వతాం విదూర కాష్ఠాయ ముహుక్కు యోగినాం నిరస్త సామ్యాతిశయేన రాధసా స్వధామని బ్రహ్మణి రంస్యతే నమః. ఉపనిషత్ వాక్యాలన్నీ రంగరించి ఒక్కొక్క శ్లోకంలో మనకు అందిస్తున్నాడు ఇక్కడ. నమో నమస్తే, నమస్కారం ఎవరికి? సాత్వతాం వృషభాయ. సాత్వతాం వృషభాయ, సాత్వత కులములో పుట్టిన మహాత్ముడైన కృష్ణునికి నమస్కారము. అంటే ఆ పరతత్వము మనకు కృష్ణుడు అనే విషయం మాట మాటకి స్ఫురింపు చేస్తున్నారు ఇక్కడ. అవతరించిన కృష్ణుడు ఉపనిషత్తులు పరమహంసలు వెతికే పరతత్వమే. ఆ స్పృహ కలిగించడం కోసం సాత్వతాం వృషభాయ, సాత్వత వంశంలో ఉద్భవించినటువంటి మహాత్ముడైన కృష్ణునికి నమస్కారము. ఆయన విదూర కాష్ఠాయ ముహుక్కు యోగినాం, చాలా విశేషమైన మాట. కుయోగులకు ఎవడి నీడ కూడా దొరకదో వాడికి నమస్కారం అన్నారు ఇక్కడ. చాలా విశేషమైన మాట. నీడ కూడా దొరకదంటే అర్థం ఏంటి? వాడు అసలే దొరకడు, వాడి నీడ కూడా దొరకదన్నారు ఇక్కడ. విదూర కాష్ఠాయ అంటే దూరమైన నీడ కలవాడు అన్నారు. ఎవరికి? కుయోగినాం, కుయోగులకు. చాలా మా గొప్ప మాట ఇక్కడ. కుయోగులకు ఆయన నీడ కూడా దొరకదండి. అంటే ఆయనే దొరకడు, ఇంకా నీడ కూడా దొరకడని ఇంకెంత గట్టిగా చెప్పారు ఇక్కడ. అంటే దరిదాపులకు వెళ్ళలేరు ఆయనకు, ఎవరు? కుయోగులు వెళ్ళలేరు. చాలా గొప్ప మాట ఇక్కడ చెప్తున్నాడు.